ఫ్రెండ్స్, ఈ వీడియో నేను తీయడానికి వెళ్ళినప్పుడు విలేజ్ విహారీ టీం కూడా అక్కడికి వచ్చింది వీడియో తీయడానికి. సో అప్పుడు వాళ్ళతో ఈ సెల్ఫీ దిగడం జరిగింది. అదేవిధంగా మాకు మళ్ళీ వాళ్ళు రిటర్న్ జర్నీలో కలిశారు. సో నాకు యాపిల్స్ కూడా ఇచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. And thank you village Vihari team. Friends, ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలలో the best adventurous video ఇది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయగలరు, నేను ప్రామిస్ చేస్తున్నాను. ఈ ప్లేస్ కర్నూలు జిల్లాలోని అహోబిల క్షేత్రంలో ఉన్నది. ఇక్కడ మీరు చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి, కానీ the best adventurous place కాబట్టి నేను ఈ వీడియో తీయాలని అనుకున్నాను. ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి ugrastambam. పురాతన కథనం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్కి ఒక కథనం ఉన్నది, ఇప్పుడు నేను చెప్తాను. కృతయుగంలో భక్త ప్రహ్లాదుడు హరినామం జపిస్తూ ఉంటాడు. భక్త ప్రహ్లాదుని తండ్రి అయినటువంటి హిరణ్యకశిపునికి హరి అంటే కోపం, తన శత్రువులాగా భావిస్తూ ఉంటాడు. కావున భక్త ప్రహ్లాదుని అతడు చంపాలి అని అనుకుంటాడు. చంపే ముందు ఏడి నీ హరి, ఎక్కడ ఉన్నాడు అని అడగడం జరుగుతుంది. అప్పుడు భక్త ప్రహ్లాదుడు, నా హరి నీడలో ఉన్నాడు, ఎండలో ఉన్నాడు, వానలో ఉన్నాడు, ప్రతి అణువణువునా నా హరి ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు హిరణ్యకశిపుడు, ఏడి నీ హరి ఈ స్తంభంలో ఉన్నాడా అని అడగడం జరుగుతుంది. అప్పుడు భక్త ప్రహ్లాదుడు, ఆ స్తంభంలోనూ నా హరి ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు పరమేశ్వరుని వరప్రసాదం అయినటువంటి గదతో హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని బద్దలు కొట్టడం జరుగుతుంది. అప్పుడు నరసింహస్వామి తన ఉగ్ర రూపంతో ఆ స్తంభాన్ని చీల్చుకొని బయటకు వచ్చి హిరణ్యకశిపుని ఈడ్చుకొని తీసుకువెళ్ళి తన తొడలపై పెట్టుకొని తనకున్నటువంటి పంజాతో హిరణ్యకశిపుని పొట్టను చీల్చి తన పేగులు తీసి మెడలో వేసుకోవడం జరుగుతుంది. హిరణ్యకశిపుడి కోరిక మేరకు అతనికి ఒక వింతైన వరప్రసాదం ఉంటుంది. అది ఏంటంటే తాను నేల మీద కానీ ఆకాశంలో కానీ మరణించకూడదు, మనిషి చేత కానీ మృగం చేత కానీ మరణించకూడదు, అదేవిధంగా ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ మరణించకూడదు, పగలు కానీ రాత్రి కానీ అతను మరణించకూడదు. కాబట్టి నరసింహస్వామి తనని తన తొడల మీద పెట్టుకొని చంపడం జరుగుతుంది. ఏ విధంగా అంటే నేల మీద కాకుండా ఆకాశంలో కాకుండా, అదేవిధంగా రాత్రి కాదు పగలు కాదు, సాయంకాలం అయినటువంటి త్రికాల సమయంలో అతన్ని చంపడం జరుగుతుంది. మరియు ఇంట్లో కాదు బయట కాదు, గడప మీద పెట్టుకొని అతన్ని చంపడం జరుగుతుంది. అదేవిధంగా మనిషి కాదు మృగం కాదు, సగం మనిషి సగం మృగం అయినటువంటి సింహ రూపంతో నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపడం జరుగుతుంది. హిరణ్యకశిపుణ్ణి ఆ విధంగా నరసింహస్వామి చంపడం జరుగుతుంది. తరువాత తన ఉగ్రరూపాన్ని చూసి దేవతలందరూ భయపడి శాంతించండి స్వామి అని కోరగా స్వామివారు శాంతించరు. కావున దేవతలందరూ భక్త ప్రహ్లాదుని స్వామివారిని శాంతింపచేయండి అని అడుగగా భక్త ప్రహ్లాదుడు తన మాటలతో పాటలతో స్వామివారిని శాంతింపజేస్తారు. తర్వాత అందరూ స్వామివారిని అహోబల అహోబల అని అనడం వలన ఈ ప్రదేశానికి ahobilam అని పేరు వచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్తున్నటువంటి ఈ ప్లేస్కి చాలామంది వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు, కానీ వారిలో కొద్దిమంది మాత్రమే అక్కడికి చేరుకోగలరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బండరాలు కావచ్చు, అదేవిధంగా ఈ చెట్లు కావచ్చు, మనకు నడవడానికి కాస్త వీలుగా ఉండదు. కాబట్టి మనం ప్రతి ఒక్క అడుగును చాలా జాగ్రత్తగా వేయాలి. అదేవిధంగా ఖచ్చితంగా మనం ఏదో ఒక సపోర్ట్ తీసుకొని మనము వెళ్ళాలి. ఎందుకంటే బై మిస్టేక్ జారిందంటే మనం కిందకి వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, నేను ఉగ్రస్తంభానికి వెళ్ళే మార్గంలో కొంతమంది భక్తులను కలవడం జరిగింది. దాదాపుగా వాళ్ళ ఏజ్ అబోవ్ 60 ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు వివిధ రాష్ట్రాల నుండి వచ్చారు. కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల నుండి వచ్చిన వారు ఉన్నారు. మరియు ఇంతటి ఎత్తులో ఉన్నటువంటి దాదాపుగా 3000 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ ఉగ్రస్తంభాన్ని వాళ్ళు దర్శించుకోవడం చాలా పుణ్యమని భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంత డిఫికల్ట్గా ఉన్న ఈ ప్లేస్కి వాళ్ళు రావడం చాలా గ్రేట్. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా ఎత్తులో ఉంటుంది ఈ ప్రదేశము, మరియు నడవడానికి కూడా చాలా వీలుగా ఉండదు. మరియు ఎటు చూసినా చెట్లు మరియు రాళ్ళు రప్పులు ఉంటాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైతే ఇక్కడికి రావాలనుకుంటున్నారో వచ్చేవారికి నేను కొన్ని టిప్స్ సజెస్ట్ చేస్తాను, ఫాలో అవ్వండి. నెంబర్ 1 వచ్చేసి స్టిక్. ఇది మీకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇది మీకు కింద అమ్ముతారు, అక్కడ అమౌంట్ పే చేసి తెచ్చుకోండి. అదేవిధంగా ఇక్కడ కొన్ని కోతులు ఉన్నాయి కాబట్టి ఈ స్టిక్ ఉంటే మీకు కాస్త సేఫ్గా ఉంటుంది. నెంబర్ 2 వచ్చేసి ఒక 2 liters water bottle plus food items like fruits ఉంటే చాలా మేలు, ఎందుకంటే మీకు నడవడానికి ఎనర్జీ కావాలి.
సో మీ దగ్గర ఉన్నటువంటి వాటర్, ఫుడ్ వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ ఉగ్రస్తంభానికి వెళ్ళే మార్గంలో మీకు ఎక్కడ ఫుడ్ కానీ వాటర్ కానీ దొరకవు. వీలైతే మీరు మీ తోటి ప్రయాణికులని అడగాల్సిందే తప్పితే. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు వీరు వస్తున్నారు కదా, వీరు తమిళనాడు నుండి వచ్చారంట. వీళ్ళ జర్నీ యొక్క విశేషాలను నాతో షేర్ చేసుకున్నారు. అవేంటో మనం ఇప్పుడు విందాం.
పేరు సొల్లు.
இப்படியாக கடவுளை நம்பி ஏறினேன்.
விடாப்புடியாக நடராஜரை நினச்சினே சிவகாமி நினச்சினே ஏறினேன். அதே மாதிரி நரசிம்மரை நினச்சினே ஏறினேன். கொடி மரம் பார்த்தேன்.
ஆனா எனக்கு பலன் தரணும் என் பிள்ளைங்களுக்கு,
பழம் தரணும் என்
ఓకే,
என் பசங்களுக்கு.
பசங்களுக்கு.
నెక్స్ట్
ஏறி கொடி மரத்தை தொட்டா எல்லா பலனும் கிடைக்குதுன்றாங்க, ஜென்மமே இல்லைன்றாங்க.
தோட்டா
அது அது பார்க்கணும் இப்போ நாங்கள்.
ఇది రావాలని 10 ఏళ్ళుగా ట్రై చేసి ఈ ఏడాది నా వల్ల రాను మాలింది. అయితేను నేను ఆ కొడి మర ఎక్కాల, దాని జెండా పట్టాలని నాకు నిండా దినాలుగా ఆశ. నాకు వయసు పోనమాలన నాకు తెలియదు. అయితేనే దేవుడిని నేను నమ్మి నేను ఎక్కినాను. దేవుడు నాకు చెయ్యి వదలలేదు. నేను ఆ జెండాను పట్టినాను.
ఇప్పుడు present age?
Age
Present age?
Age 60.
Above 60, above 60.
Okay
60 வயசு.
பைசா 55.
నాకు దేవుడు నాకు అన్ని అనుకూలం ఇచ్చినాడు. నేను బాగానే ఎక్కి బాగానే దిగుతా ఉన్నాను. దేవుడు నన్ను బాగా పెట్టి ఉండాలి, నా బిడ్డలకు
okay,
చూసారుగా మన తెలుగు వాళ్ళు ఎంత ముసలి వయసులో ఎంత
అంతా బాగా అయిపోయినా చెప్పు
తెలుగు వాళ్ళదా?
పెద్ద ఆమె ఎంత కష్టపడి దేవుడి కోసం పైకి వచ్చింది. దేవుడు అనుగ్రహం ఉంటే ఏదైనా
జరుగుతుంది.
జరుగుతుంది,
జరుగుతుంది. అది
అయితే దేవుడిని నమ్మాల,
నమ్మాలి.
நம்பித்தே தான் போன மாளணும், లేకపోతే
అదే
నమ్మితేనే అది ప్రయత్నిస్తేనే పోవడం అవుతుంది.
అదే
ప్రయత్నం లేదు నేను పోవాలనుకుంటేను మనకు అది ప్రాప్తం దొరకదు.
వ్యర్థం దొరకదు.
ప్రాప్తం ఉంటేనే అది మనం తలుచుకుంటేనే మనం పోవాలని, అది విడాపిడిగా ఉంటేనే పోవడం.
ఓకే అండి, thank you.
இது நம்பர்,
మనవాళ్ళ నగర్ నంబరా
ఓకే, అందరికీ thank you.
ఫోన్ Number phone.
படி பத்துந்துன்னா நாங்கள என்ன கேட்குறோம் பெருமாளே என்ன இந்த கரோனா வந்திருக்க அது கம்ப்ளீட்டாகி போயிடணும் இந்த வேர்ல்டுன்னு.
నల్ల మారిపోయింది.
மறுபடியும் வருது இல்லை, அது வராம தடுக்கணும் கடவுள்.
వరాదా తడుకున్నాం. இன்னொரு వైరస్ వరకూడదు.
இந்த மாதிரி எதுவும் வரக்கூடாது.
ఇంకొక వైరస్ వస్తుంది కదా, అది రాకూడదు.
அது రాకూడదు, మంచి జరగాల,
జనం అంతా బాగుండాలా.
అందరూ సేఫ్గా ఉండాలి.
సేఫ్గా ఉండాలి.
సర్వే జన సుఖినో భవంతు.
ఓ.
సుఖినో భవంతు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళంతా వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి భక్తులు. చెప్పాను కదా, వీళ్ళు తమిళనాడు నుండి వచ్చారు, అదేవిధంగా కర్ణాటక, చాలా రాష్ట్రాల నుండి వచ్చారు. ఇక్కడ చూడండి, బిలో 10 years age ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనకు దేవుని పైన నమ్మకం ఉండాలి, మన ప్రయత్నం అనేది మనం ఖచ్చితంగా చేయాలి, మనం అనుకుంటే చేయగలము. సో ఫైనల్గా ఏమంటున్నారంటే, వాళ్ళు దేవుని పైన నమ్మకం పెట్టుకోవాలి, మనం ప్రయత్నించాలి అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ వైరస్ ఉంది కదా, కొత్త వైరస్ రాకూడదు, ఉన్న వైరస్ కూడా వెళ్ళిపోవాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు.
ఎవరికైతే trekking అంటే ఇష్టమో వారు ఇక్కడికి వచ్చారంటే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఛాలెంజింగ్ మూమెంట్గా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు చాలా అడ్వెంచరస్గా ఫీల్ అవుతారు. ఇక్కడ చూస్తున్నటువంటి వ్యక్తి ఒంటరిగా వచ్చాడంట. నేను ఒంటరిగా వచ్చాను, వెళ్ళలేను అని రిటర్న్ వెళ్తూ ఉన్నాడు. నేను అతనితో మీట్ అయ్యి నేను కూడా ఒంటరిగానే వచ్చాను, మన ఇద్దరం కలిసి వెళ్దామని మాట్లాడుకొని మేమిద్దరం ప్రయాణం కొనసాగించాము. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడికి వెళ్ళే మార్గంలో ఒకరి వెనుకల ఒకరు వెళ్ళాలి. పక్కకు వెళ్ళడానికి స్థలం ఉండదు, ఒకటే వే ఉంటుంది. కాబట్టి ఒకరి వెనుకల ఒకరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకంటే మన ముందు పర్సన్ వెళ్తూ ఉన్నప్పుడు అతను రాళ్లను దాటుకుని వెళ్ళేటప్పుడు బై మిస్టేక్ జారిందంటే ఆ రాళ్ళు వచ్చి మన మీద పడడం జరుగుతుంది. కాబట్టి మీరు డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఫ్రెండ్స్, అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే మీకు కంఫర్ట్గా ఉన్న డ్రెస్సు వేసుకోండి. ఎందుకంటే ఇది హిల్ స్టేషన్ కాబట్టి కంఫర్ట్ డ్రెస్ ఉంటే చాలా మేలు. ఫ్రెండ్స్, చెప్పాను కదా, అదేవిధంగా ఈ యొక్క ఎత్తు అనేది 3000 అడుగుల ఎత్తులో ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎక్కడ చూసినా మీకు ఎటువంటి సపోర్ట్ ఉండకపోవచ్చు దాదాపుగా, కానీ ఏదో ఒక సపోర్ట్ తీసుకొని మీరు ప్రయాణం కొనసాగించాలి. ఫ్రెండ్స్, అదేవిధంగా మీరు సమ్మర్లో ఇక్కడికి వెళ్ళొద్దు, ఎందుకంటే ఈ రాళ్ళు చాలా కాలుతూ ఉంటాయి. వీలైనంత వరకు సమ్మర్ సీజన్ కాకుండా రిమైనింగ్ సీజన్స్లో వెళ్ళండి. సో నేను రీసెంట్గా వెళ్ళాను డిసెంబర్ మంత్లో. సో ఇక్కడ మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ కూడా. సో ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది. సో కాబట్టి మీరు ఈ లొకేషన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఎటు చూసినా మీకు పచ్చగానే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి, బట్ ఆ వాటర్ ఫాల్స్లోకి మనం వెళ్ళలేము, ఎందుకంటే అవి చాలా దూరంగా ఉంటాయి. కాకపోతే కింద మనకు వచ్చేసి ఒక waterfall ఉంది, అక్కడ బాగా ఉంటుంది. సో రిమైనింగ్ కూడా కొద్దిగా వాటర్ ఫాల్స్ అనేది మనకు దగ్గరలోనే ఉంటాయి, బట్ అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టము. సో ఇంకా మనం చాలా దగ్గరికి వచ్చేసాము, ఇంకా ఆ 50% వచ్చేసాము, ఇంకా 50% వెళ్ళాలి. చూడొచ్చు మీరు ఇక్కడ అక్కడక్కడ మనకు వే టు సింబల్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. అదేవిధంగా మనకు స్వామివారి నామాలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత పచ్చగా ఉందో, ఎటు చూసినా కొండలే. అదేవిధంగా మీకు జ్వాల నరసింహస్వామి దగ్గర వాటర్ ఉంటాయి. అంటే బిఫోర్ ఉగ్రస్తంభానికి వచ్చే ముందే మనకు జ్వాల నరసింహస్వామి అని ఉన్నాడు. సో స్వామివారు హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఒక గుండంలో తన చేతులను శుభ్రపరచుకోవడం జరిగింది. వాటిని రక్తగుండం అంటారు. అక్కడ మీరు చూడవలసిన ప్లేసులు కూడా ఉన్నాయి కింద. సో జ్వాల నరసింహస్వామి కూడా ఉన్నారు. మొత్తం 9 ఉన్నాయి ఇక్కడ నరసింహస్వాముల యొక్క ప్లేసెస్, మీరు చూడొచ్చు అన్నీ. అది నేను నెక్స్ట్ వీడియోలో తీస్తాను. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనం పైకి వచ్చేసాము. చూడొచ్చు మీరు ఇక్కడ స్వామివారి నామాలు ఉన్నాయి. సో చూడండి ఎంత డిఫికల్ట్గా ఉందో ఎక్కడానికి. సో ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అండి, మనం పైకి వచ్చేసాము. చూడండి ఎటు చూసినా మనకు పచ్చగానే కనపడుతుంది. అదేవిధంగా చాలా గ్రీనరీ ఉంటుంది. సో సమ్మర్ సీజన్లో అయితే మనకు ఇంత గ్రీనరీ ఉండదు.
ఫ్రెండ్స్, ఎవరికైతే లోతును చూస్తే భయం వేస్తుందో వారు ఇక్కడికి దయచేసి రావద్దు. ఎందుకంటే ఇది చాలా ఎత్తైన ప్రదేశం. ఇక్కడ నుండి చూస్తే వారికి భయం వేస్తుంది కాబట్టి రావద్దు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో కోతులు కాస్త ఎక్కువగా ఉంటాయి. మీ దగ్గర ఏమైనా ఫుడ్ ఐటమ్స్ కానీ వాటర్ బాటిల్ ఉంటే అవి తీసుకోవడానికి ప్రయత్నిస్తాయి. మీ దగ్గర ఎక్కువ ఉన్నట్లయితే వాటికి వాటర్ కానీ ఫుడ్ కానీ ఇవ్వండి, లేదంటే మీ దగ్గరే ఉంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత దూరం వచ్చినది వేరు, ఇక్కడ నుండి ఆ ఉగ్రస్తంభానికి వెళ్ళేది ఇంకా కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంతసేపు మనం పైకి ఎక్కాము, ఇప్పుడు మళ్ళీ కాస్త కిందికి దిగాలి. అది కూడా ఎటువంటి చెట్లు ఇట్లు ఏమీ ఉండవు, ఓన్లీ బండరాలు మాత్రమే ఉంటాయి. వీటిపైన మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఈ బండలు అనేది జారుతాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి మీరు ఇక్కడ. సో అవి మీకు ట్రై చేస్తాయి. మీ దగ్గర స్టిక్ ఉంటుంది కాబట్టి మీరు సేఫ్, అవి మీ దగ్గరికి రావు. చూడండి, ఎటు చూసినా పచ్చగానే ఉంది, చూడొచ్చు మీరు. మీరు సమ్మర్లో వచ్చారంటే ఇటువంటి గ్రీనరీ మీరు చూడలేరు. రిమైనింగ్ సీజన్లో వస్తే చూడొచ్చు. వింటర్లో అయితే ఇంకా బాగుంటుంది, బట్ కాస్త చలిగా ఉంటుంది వింటర్ సీజన్లో. చూడండి ఫ్రెండ్స్, కోతులు ఉన్నాయి కదా, చాలా ఎంజాయ్ చేస్తున్నాయి అవి. సో ఫుడ్ కోసం కూడా ట్రై చేస్తున్నాయి. ఇది చూడండి, ఇక్కడ ఉన్నటువంటి భక్తుల దగ్గర కాస్త ఫుడ్ తీసుకుంది అది, చూడొచ్చు మీరు. సో కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి, అవి మరీ ఎక్కువ ఏం దాడి చేయవు. సో స్టిక్ ఉంటే మీ దగ్గర సేఫ్. సో భక్తులు వారి యొక్క కోరిక మేరకు ఇక్కడ ఉన్నటువంటి చెట్లకు కొద్దిగా గుడ్డలు కట్టడం జరుగుతుంది. ఎవరికైతే సంతానం లేని వారు ఉంటారో వారికి ఇక్కడ గుడ్డలు కట్టి వాళ్ళకు వారి యొక్క సంతానం కలుగుతుందని వాళ్ళు భావిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మీకేం భయం లేదు, మరి ఎక్కువగా ఉన్నా మీ దగ్గర స్టిక్ ఉంటుంది కాబట్టి మీ దగ్గరికి రావు ఫ్రెండ్స్. అదేవిధంగా కాస్త నెమ్మదిగా వెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ ఎటు చూసినా లోతు ప్రదేశం ఉంటుంది. మీరు గిన పక్కకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు భయపడతారు. సో నెమ్మదిగా మీ యొక్క వేలో మీరు వెళ్ళవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. సో మీ దగ్గర ఉన్నటువంటి షూస్ కావచ్చు, శాండిల్ కావచ్చు, వాటికి గ్రిప్ ఉంటేనే వాటిని మీరు ధరించండి, లేదంటే వాటిని కిందనే వదిలేయండి. సో ఫైనల్గా వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ జెండా ఉన్నటువంటి ప్రదేశమే మనకు ugrastambam. స్వామివారు ఆ స్తంభం నుండే చీల్చుకొని బయటికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒంటరిగా వెళ్ళినట్లయితే మ్యాక్సిమం ఎవరు ఉండరు. వీలైతే ఇక్కడ 2 పర్సన్స్ మాత్రమే ఉంటారు. అది కూడా వారు చెంచువారు కాబట్టి. చెంచువారు ఎందుకుంటారంటే వారు స్వామివారికి సేవ చేసుకుని ఉంటారు. సో స్వామివారు అరణ్యంలో ఉన్నప్పుడు చెంచు లక్ష్మిని వివాహం ఆడారు కాబట్టి ఇక్కడ ఉన్నవారు ఈ స్వామివారికి సేవ చేసుకుంటూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడికి రావడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. సో ఇక్కడ వస్తున్నారు కదా వాళ్ళు, అక్కడ నుండి మనం పైకి రావాలి. సో ఇక్కడ చూడండి, అక్కడ పైనుండి మనం చూస్తే అంత చిన్నగా మనకు జనాలు కనపడతారు. నేను జూమ్ చేసి తీశాను. సో చాలా అంటే చాలా ఎత్తు ఉంటుంది ఈ ప్రదేశము. చూడండి, వాళ్ళు చీమల్లాగా కనిపిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ పైన నెమ్మదిగా దిగాలి. సో మనకు పక్కన కొద్దిగా సపోర్ట్ ఉంటుంది, ఆ సపోర్ట్ పట్టుకొనే దిగండి. సో ఈ విధంగా ఉంటాయండి స్టెప్స్ మనకి. సో ఎటు చూసినా మనకు లోతు ప్రదేశం ఉంటుంది, అంతా లోయలే ఉంటాయి. పక్కకు చూసామంటే భయపడతాం, కాబట్టి మీ వేలో మీరు చూసుకోండి, పక్కకు చూడొద్దు. చూడండి ఎంత ఎత్తులో ఉన్నాము మనము. చూడండి, వాళ్ళని జూమ్ చేసి నేను తీస్తున్నాను. సో జూమ్ చేస్తే అలా కనబడతారు వాళ్ళు. ఫ్రెండ్స్ అంతే, ఇంకా ఒక 10 మినిట్స్ ఇక్కడ నుండి ఆ జెండా దగ్గరికి మనం ఆ ఉగ్రస్తంభానికి వెళ్ళడానికి. సో వచ్చేసాం ఆల్మోస్ట్గా. సో కాస్త నెమ్మదిగా మీరు గ్రిప్ ఏదైతే పట్టుకుంటారో అది పట్టుకొని నెమ్మదిగా వచ్చేసేయండి. ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఉగ్రస్తంభానికి వచ్చేసాం. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి. సో చూడండి, ఇది జెండా అన్నమాట. Finally success. కొండ నుండి కిందికి దిగితే మనకు ugrastambam కనపడుతుంది. అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి, మీరు దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టుపక్కల చూడవద్దు, ఎందుకంటే చాలా ఎత్తులో ఉన్నాం కాబట్టి మనకు ఆ లోతును చూస్తే భయం వేస్తుంది, కాబట్టి చూడవద్దు. అదేవిధంగా ఇక్కడ రావడానికి దాదాపుగా 1.5 అవర్ నుండి 2 అవర్స్ జర్నీ టైం పడుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా రండి. సో మీరు చాలా సేఫ్గా కూడా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నటువంటి ugrastambam యొక్క విశిష్టత మరియు విశేషాలు. ఫ్రెండ్స్, మ్యాక్సిమం మీరు ఈవినింగ్ 4 లోపు వచ్చేటట్లు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా ఈవినింగ్ 5 అట్లా అయిందంటే మళ్ళీ రిటర్న్లో మీరు వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. సో ఎందుకంటే ఇక్కడ అంతా చీకటిగా ఉంటుంది కాబట్టి బిఫోర్ 4 o'clock వెళ్ళే లోపు ప్లాన్ చేసుకోండి. సో అప్పుడైతే మీకు జర్నీ బాగుంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, మా ఫ్రెండ్ దర్శనం చేసుకుంటున్నారు స్వామివారిని. తర్వాత నేను కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. సో ఇక్కడికి వచ్చారంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీరు మంచిగా ఎంజాయ్ కూడా చేయగలరు ఈ జర్నీని. చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు ugrastambam లోపల దీపం కూడా ఉంది, మీరు దీపాన్ని నమస్కరించుకోండి. ఒంటరిగా అయితే వెళ్ళొద్దు, ఖచ్చితంగా మీరు గ్రూప్గా వెళ్ళండి, ఎంజాయ్ చేస్తారు ఈ ట్రిప్ని. ఎందుకంటే చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. సో మీరు గ్రూప్గా ఉంటే మీకు సపోర్టివ్ కూడా ఉంటుంది ఒకరికి ఒకరుగా. సో నేను చెప్పినటువంటి నా టిప్స్ ఫాలో అవ్వండి ఖచ్చితంగా. 2 liters water bottle, food items and స్టిక్ కూడా. సో అదేవిధంగా ఉగ్రస్తంభానికి వెళ్ళాలంటే ముందే స్టార్టింగ్ పాయింట్లోనే మనకు జ్వాల నరసింహస్వామి ఉన్నాడు. అక్కడ రక్తగుండం కూడా ఉంటుంది. సో ఇక్కడ బాగా ఎత్తు నుండి మనకు waterfall అనేది ఉంటుంది ఇక్కడ మనకు. కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇవి, మీరు చూడొచ్చు. సో అక్కడ రెయిన్బో కూడా పడుతూ ఉంటుంది. డే టైంలో మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారా మీరు, జ్వాల నరసింహస్వామి ఇక్కడ గుడి ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకోండి. సో ఇక్కడ రక్తగుండం ఉంటుంది. చెప్పాను కదా, స్వామివారు హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత తన చేతులను ఇక్కడ శుభ్రం చేసుకోవడం జరిగింది. కావున వీటిని రక్తగుండం అని పిలవడం జరుగుతూ ఉంది. సో మీరు అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాతనే ఇక్కడికి రండి, తర్వాత మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. Thank you friends for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you once again. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.